ఏలవచ్చెనే మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. పుట్టి మీద పాలు పెరుగు ఎట్లు దించెనే, కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. పుట్టి మీద పాలు పెరుగు ఎట్లు దించెనే, కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు పొన్నమావి చెట్టు మీద పంతమాడెనే. చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు పొన్నమావి చెట్టు మీద పంతమాడెనే. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. కాళింది మడుగులోన కలయువాడమ్మా, బాలుడు కాదమ్మా పెద్దవాడమ్మా. కాళింది మడుగులోన కలయువాడమ్మా, బాలుడు కాదమ్మా పెద్దవాడమ్మా. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.